నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన సనాతన ధర్మంలో కొన్ని ప్రత్యేకమైన పుణ్యదినాల గురించి ఎంతో విశేషంగా చెప్పబడింది. అటువంటి రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆయా దేవీ దేవతలకు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేయడం వల్ల అష్టలక్ష్ముల అనుగ్రహానికి పాత్రులవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి పుణ్యదినాలలో ఒకటి eruvaka pournami. ఆ రోజున ఏం చేయాలి, ఎటువంటి పూజ చేస్తే మనకు మంచి జరుగుతుంది, ఈ సంవత్సరం eruvaka pournami ఏ రోజున వచ్చింది వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆదికాలం నుంచి మన దేశంలో ఏరువాక పౌర్ణమికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే అప్పుడే మొదలైన వర్షాలతో సెలయేర్లలోని నీళ్లు అప్పటి వరకు ఎండాకాలం ఎండలకు బీడువారిన భూములలోకి పారడం మొదలవుతుంది. కాబట్టి ఈ eruvaka pournami రోజు నుంచి రైతులు ప్రకృతి శక్తులైన భూమాతకు, వరుణదేవుడికి పూజలు చేసి ఆ తరువాత ఎద్దులకు, గోమాతకు, నాగులకు పూజ చేసి పొలం దున్నడం మొదలు పెడతారు. ఈ సంప్రదాయం ఇప్పటికీ మన దేశంలోని చాలా పల్లెటూర్లలోని రైతులు ఆచరిస్తున్నారు. అయితే రైతులు కాని వారు కూడా eruvaka pournami నాడు గోమాతను పూజించి ఆహారం అందించడం వల్ల సకల దేవతల అనుగ్రహం మనపై ఉంటుందని శాస్త్రవచనం. అంతేకాకుండా eruvaka pournami నాడు చేయాల్సిన మరో పూజ గురించి కూడా మన శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు, మానసికంగా వివిధ రకాల ఇబ్బందులు పడుతున్నవారు ఆ రోజు రాత్రి ఒక చిన్న పరిహారం చేయడం వల్ల మీ బాధలన్నీ దూరమవుతాయని శాస్త్రవచనం. అందుకోసం ఆ రోజు రాత్రి చంద్రుడు నడినెత్తిపైకి వచ్చిన సమయంలో బియ్యపు పిండితో చలివిడి చేసి ఆ ప్రసాదాన్ని వీలైతే వెండి గిన్నెలో లేదా ఇత్తడి గిన్నెలో, అది కూడా లేనివారు 2 తమలపాకులపై గాని పెట్టుకుని ఆ తరువాత చంద్రుడిని చూస్తూ ఆ స్వామికి ధూపం దీపం చూపించి ఆ తరువాత చలివిడిని నివేదించాలి. అక్కడే ఒక ఆసనంపై కూర్చుని లలిత సహస్రనామాలను చదవాలి. ఇలా పూజ పూర్తయిన తరువాత ఆ చలివిడి ప్రసాదాన్ని ఇంటిల్లిపాది తీసుకోవడం వల్ల అష్టలక్ష్ముల అనుగ్రహానికి పాత్రులవుతారని శాస్త్రవచనం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.